ఆత్మగల్ల కొడుకు రాజశేఖరు, కోడలు లవణ్య మాకు 12,016 రూపాయలు ఇచ్చి ఈ రామన్న కథకు సెలువు పెట్టిండ్రు. నువ్వు ఎక్కడా పోతివే నాయనా? ఓ నాన్నలింగయ్య, నీ గుణము దొరకదే నానో నాయనా లింగయ్యా. ఏడేడు దారులలో ఏడు తిరుల దారులలో ఏ దారి వస్తావే ఓ నానా లింగయ్య, ఎట్టగానా పడతావే ఓ నానా లింగయ్య.
ఏడేడో దారుల్లో ఏడో తీరుల దారుల్లో ఏ దారి వస్తావే ఓ నానా లింగయ్య, మాకెట్లగల్లా పడతావే ఓ నానా లింగయ్య.
ఏడేడు దారులలో ఏడు తిరుల దారులలో ఏ దారి వస్తావే ఓ నానా లింగయ్య, ఎట్టగానా పడతావే ఓ నానా లింగయ్య.
ఏడేడో దారులలో ఏడో తీరుల దారులలో ఏ దారి వస్తావే ఓ నానా లింగయ్య, మాకెట్లగల్లా పడతావే ఓ నానా లింగయ్య.
పోతున్నా పోతున్నా
నా కొడక రాజశేఖరు
పోతున్నా పోతున్నా
కోడాల లావణ్య,
ఇక నేను పోతున్నా
నా కొడక రాజశేఖరు
కొడక రాజశేఖరు, నేను పోతన్నా గాని కొడుకు నేను అట్టిగా పోతలేను కొడక. కుమ్మరింటి కుండతోటి సాలింటి బట్టతోటి మంచి గంధాలతోటి చేన్లల్ల చిలకల్ల నేను ఇల్లు కట్టుకున్నరా కొడుక. ఆగో చనిపోయిన లింగన్నకు శివుని పాదాల కడవర జ్యోతై మెలగాలే. కొడుకు రాజశేఖరు కొడలు లవానియకు వాళ్ళ కొడుకులు బిడ్డలు కోడికి పడిగెత్తి వల్లుండి బిడ్డలు వక్షోట పలిగి ఉండి వాళ్ళ కుల దేవత పెద్దవ తల్లి తోడు నీడై ఉండాలే ఓ తల్లులారా. ఇక రామానే రామానే రామ రామ రాయితీ మంగళాన రామ రామ మంగళ మహారాజో ఏలకు మహారాజా రాజకు మహారాజో ఏలకు మహారాజా
రాజకుమారాజో ఏలకు మహారాజా,
ఏలకు మహారాజో ఏతులు దైవామా.
ఏలకు మహారాజో ఎదుర దైవామ.
రాజ్యాల చక్రవర్తి ఐదేళ్ల పిలగల్లను చేసిండు. ఐదేళ్ల పిలగల్లను బడికి పట్టుకుపోయి మద్రాసు వల్లల్లా సారు పంతులయ్య కప్ప చెప్పిండు. గానాడు సారు పంతులయ్య పలక బలపం చేతికిచ్చి పిలగళ్లకు ఒక్క అక్షరం పెట్టిస్తే వాళ్ళు 12 రాతుర్రు రాతుర్రు,
వాళ్ళు 12 రాతురు రాతురు,
ఇక 12 రాతుర్రు రాతుర్రు.
వాళ్ళు 12 రాతురు రాతురు.
చదువు లోపల ముందున్నారు, శాస్త్రం లోపల ముందున్నారు పిల్లగాళ్ళు. వాళ్ళు ఇంటికి పోతున్నారే బడికే వస్తున్నారే,
ఇంటికి పోతున్నారే బడికేస్తున్నారే,
ఇంటికి పోతున్నారే బడికే వస్తున్నారా.
ఇంటికి పోతున్నారే బడికేస్తున్నారు.
వాళ్ళు ఆరెళ్ళ పిల్లగాళ్ళు అవుతున్నారు,
వాళ్ళు ఆరేళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు,
వాళ్ళు ఏడేళ్ళ పిల్లగాళ్ళు అవుతున్నారు.
వాళ్ళు ఏడేళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు.
ఇక 8 ఒక్కటాట అమలాల,
అయ్యో ఎనిమిది ఒక్కడాడా ఎవలారా,
ఇక 8 ఒక్కటాట ఓ దేవుడా.
ఎనిమిది ఒక్కడాడా ఓ దేవుడా.
ఇక 9 ఏళ్ళ పిల్లగాళ్ళు అవుతున్నారు.
వాళ్ళు తొమ్మిదేళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారా.
9 1 10 11 12 ఏళ్ళ పిల్లగాళ్ళు అవుతున్నారు. ఇంటికి పోతున్నారు బడికత్తుర్రు, ఇంటికి పోతుర్రు బడికత్తుర్రు. ఆ 12 ఏళ్ళ పిల్లగాళ్ళు అయిండ్రు. పిల్లగాళ్ళ సంగతి బడి లోపలున్నది. రాజుగా భార్య లేని మొగోడా, ముగ్గుట్ల కోతలేడు, ముచ్చట పెడతలేడు, నలుగుట్ల కోతలేడు, నవ్వుతలేడు. రాజ్యం దేశం మొత్తం బంద్ పెట్టిండు. 12 ఏళ్ళ పొద్దాయి. ఇక 12 ఏళ్ళ పొద్దు అయినాక పట్టం మీద ప్రజలు ఆలోచన పడ్డారు.
ఏమంటారు?
వారి మహేష, నువ్వు రాజ్యం వెళ్తావురా,
ఏ నేనేలరా
రాజు నువ్వు వెళ్తావా?
మనం ఎట్లా వెళ్తావు రాజుండగా?
మనకేలత్తాదిరా?
ఏలరాదు.
ఏ ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. తెలుగు చేపలు పట్టినట్టు మన కురువులను పడతావురా.
వాళ్ళేమో జల్లలు పడితే నువ్వేమో కప్పలు పడతావు.
ఆ కప్పలు చల్ల ఉండి ఆ కప్పల సుద్ధ మనకు పట్టరాదు.
తెలుగు వాళ్ళని అజేకురో జిమ్మ జిల్లు అంటే పానం జల్లు అంటది. వాళ్ళ తోపలు తీసుకొచ్చి నీ తూము కాడ పెడతారు.
తాత నిజమేనా ముచ్చట? చేపల
చేప పట్టినప్పుడు తూములో పెట్టినప్పుడు
ఏడ పెడతారు? ఏడ పెడతారు?
తూము కాడ కొండనే పట్టుకుంటాం.
నీకా నిన్నేరికే నీ పేరేం పేరే?
నా పేరు అబ్బేనే.
ఆయనే పారిపోయి పరకల పట్టిండు.
పట్టా చేపలు పట్టా అన్ని దగ్గర కాళ్ళ దగ్గరికి వచ్చింది.
అయితే నీ అంత బతుకు బతుకుతావా నాయన? మేము నీ అంత కట్టం చెయ్యం మేము.
భగవంతుడిది, భగవంతుడిది.
అయితే తెలుగుళ్ళు చేసే పని తెలుగుళ్ళే చేయాలి, కురువళ్ళు చేసే పని కురువళ్ళు చేయాలి. ఇప్పుడు 500 గొర్రెల్లా ఒక గొర్రెను ఏర్పాటు చేయాలంటే నడి గొర్రెలు ఒక గొర్రె ఉంటే మనం కురువళ్ళం ఏర్పాటు చేస్తాం. ఈ తెలుగుళ్ళు ఏర్పాటు చేస్తారా?
ఏ వాళ్ళు చేస్తారా పరకలు?
ఎవరు చేసే పని వాళ్ళే చెయ్యాలి. ఇప్పుడు రాజు దగ్గర పోదాం. రాజు దగ్గర పోయి రాజవర్య రాజ్యం వెళ్తానంటున్నాం, ఈ ఊళ్ళో ఉంటాం, లేకపోతే సిద్ధిపడకోదామన్నాం. ప్రభుతోటే ప్రజలు, ప్రజలతోటే ప్రభులు. రాజు దగ్గర పోదామా అని రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ,
జై రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
పట్టమీని ప్రజలాట కోదండ రామ.
పట్టమి ప్రజలట కోదండ రామ.
ఇయ్య వాళ్ళు కూడా బయలు కోదండరామ. ఇక వాడల మేడాలు ఎల్లవట్టన కోదండరామ. ఇక లాలి మేడలో ఎల్లవట్టన కోదండరామ. రాజు లేని రాజ్యం రెండు రాజ్యమైతున్నది, దొరలేని దేశం దొంగ దేశమైపోతున్నదమ్మా. ఊరేల ఏనాడు ఊరేల రాజు ఉత్తముడైతే పదో పాలు వంగినట్టు ప్రజలుంటారాట. ఈడికి 12 ఏళ్ల పొద్దు అవుతుంది, రాజు లేని రాజ్యం రెండదే దేశమైపోతున్నదా అని పట్నం మీది ప్రజలందరూ సారసాగల పడేళ్ళు పడవాళ్ళ కమ్మరి కుమ్మరి ఏనాడు కంకడి కంకడి మిరియాలు దుక్కిన కజవీర తురకలందరూ అందరు ఏకాస్తులై రాజు బేటికి వెళ్ళిపోదామని ఇక రాజు బేటికి వస్తానమ్మ కోదండారామా.
రాజులు రాజుపేటకి వస్తారమ్మ కోదండారామ,
ఇక రాజు బేటికి ఎరవచ్చిరి రామన్నారామా.
రాజుపేటకి ఎనవచ్చరి కోదండారామ,
ఇక అల్పలాను నా తిరగబట్టన రామన్నారామా.
అభినందనాలు తిరగబడ్డరా రావన్నారామ,
ఇక వందనాలు నా ఎయ్యబట్టన కోదండారామా.
వందనాలు ఏమంటారా కోదండారామ,
ఇక తపలందు నా తిరగబట్టన కోదండారామా.
దమనందరాలు తిరగబడ్డరా కోదండారామ,
ఇక దండములు నా ఎయ్యబట్టన కోదండారామా.
దండములుగా పెట్టబట్టిరా కోదండారామ.
అయ్యా రాజవర్య నువ్వు లేని రాజ్యం లోపల మేముండమయ్యా.
చల్లగా వరదిల్లి బిడ్డలారా,
అయ్యా నమో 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 నమస్కారం.
చల్లగా వరదిల్లి బిడ్డలారా.
నమో నమస్కారం అయ్యా.
ఎల్లరెడ్డి ఎల్లరెడ్డి మల్లరెడ్డి గంగారెడ్డి చిన్నోడ బుచ్చిరెడ్డి వీళ్ళెవలరా?
ఈమె మా మరదలు.
మరదలా? ఓహో, మీ తమ్మిని భార్యనా?
ఆవు
కానీ లగ్గంగా పొల్ల కట్టె పుల్లలు ఉన్నాయి కదరా.
ఆవు, వాడు దేశం వేండు, వాడు పంపినా కొద్దీ తింటుంది, వాడు పంపినా కొద్దీ తింటుంది, పంది లెక్క బతుకుతుంది.
వాడుకో పందండు ఆడోళ్ళకు మందమే మందమే అందం పాడుకో. బక్కగున్న నా సంవత్సరాలు వాళ్ళే బతుకండ్రు.
ఆవు.
మందమే అందం నీకు.
ఆగో నీకేమన్నా ఏర్పాటేనా?
నీకు అరే కాదు గింతతో.
నీకేమన్నా ఏర్పాటేనా? పెట్టుబడి పెడితే చేను మంచిగా ఉంటుంది, పెళ్ళాన్ని మంచిగా చూసుకుంటే నా లెక్క ఉంటుంది.
ఆవు ఆవు.
నువ్వు అది చేయపోతివి ఇది చేయపోతివి.
మరే నువ్వు నాటే పోతే నీకు చేతనైతుంది.
సాత నేను నాటెందుకు నాటే ఎందుకు పోతున్నా?
ఇది అందరికన్నా మొదగాల పోతుంది, మొగ్గలు పెడుతుంది.
ఓహో, ఎగురం కోతి బక్క ఉంటేనో గిరగిరగిరగిర తిరగచ్చు.
అవు అవు
ఇక ఇది మందే ఉంటుంది, పొలంలో తిరిగేస్తుంది.
అవు
అయితే మొగ్గలు పెట్టబోతావా?
అయితే అయితే
అవు అవు.
అయితే మీ తమ్మిని భార్యనా? మరి గీవన్ ఎందుకు పట్టుకొచ్చినట్టురా?
ఏ అది మాతో రాకపోతే దానికి 500 దండగెత్తారన్నాం కాబట్టి దాన్ని పట్టుకొని వచ్చినాం. దండు కలగద్దని
అట్లా.
ఓహో, ఏం పేరు పిల్ల నీ పేరు?
కాపాయం చేస్తుంది అది.
నా పేరా? నా పేరా? ఓ నా పేరు ఇలా చెప్ప, మళ్ళీ వచ్చినాడు చెప్తా.
ఏ నీ ఏం పేర్రా?
అదే చెప్తుంది, చెప్పే.
నా పేరు చెప్తే ఈ ఊళ్ళో ఎవరన్నా పెట్టుకుంటారు కావచ్చు.
అబ్బో
ఈ ఊళ్ళో అందరికి ఉన్నాయి పేర్లు.
నేను ఇప్పుడు చెప్పనే చెప్పవు.
సరే గాని వారి ఎల్లరెడ్డి మల్లారెడ్డి మంచిగుర్రా, కొడుకులు బిడ్డలు అందరూ మంచిగుర్రా?
ఓ అయ్యా మంచిగా ఉన్నాం. ఏడాదికి ఒక్కనాడు సెలియాట మార్గం రాజుల వంశంలో క్షత్రియ వంశంలో పుట్టిరు కాబట్టి ఏడాదికి ఒక్కసారైనా సెలియాట మార్గం వెయ్యాలి. నువ్వు వచ్చి సెలియాట మార్గం చేస్తున్నావు వెయ్యి, లేకపోతే మీ ముగ్దుంపురం విడిచిపెట్టి సిద్దిపేట వలసపోతాం అయ్యా.
దుద్దడ దుద్దడ పోతాం అవసరం అయితే.
కొడుకులాల ఇక మీరు వెళ్ళిపోయినాక నేను ఒక్కరిని ఉండన్నారు.
ఉండు, ఏమన్నా చేసుకో.
పోతున్నాం, నేను పోతున్నాం,
మీరు ఉండరా?
ఉండం.
గానాడు రాజు అనుకున్నాడు, అయ్యా ఓ రాజవర్యా, నీ కాళ్ళు మొత్తం నీ బంధ వాంఛలు నీ చోచుకులము. ఆగో ఎవరి దేశ పని వాళ్ళే చెయ్యాలి. తండ్రి రేపు జమ్మిని కొట్టాలి, రేపు ఆ సారగమ్మ కాడ జమ్మిని కొట్టాలి.
విజయదశమి.
జమ్మిని కొట్టాలంటే ముద్దురాజుల్లో కొట్టాలి. ముద్దురాజు మీరు రాజులు, ఆగో ముద్దురాజు కొట్టాలి. ముద్దురాజులు లేకపోతే మీరు దొరలు కొట్టాలి, రాజులు కొట్టాలి. అత్తనేవర్రా, లేకపోతే సిద్దిపేట కోతము. జమ్మి పిల్లలు కొట్టక 12 ఏళ్ళ పొద్దాయ ఊరు కేసు లేదు, ఊరు కేసు లేదు అత్తవారావంటే. కానాడు రాజు అనుకున్నాడట, భగవంతా నా భార్య ముగ్గుట్ల పోయి ముచ్చట పెట్టకన్నది, నలుగుట్ల పోయి నవ్వకన్నది, రాజ్యం బంధు పెట్టు దేశం బంధు పెట్టు అన్నది. అయితే ఊరు కేసు ఉండాలంటే జమ్మి పిల్లను కొట్టాలి. ఇక రోజు ఒక్కరాడ, రేపు తెల్లారి శుక్రవారం కదా, రేపు ఏ వారం? రేపు బుధవారం, మంగళవారం తెల్లారి బుధవారం నాడు జమ్మిని కొట్టాలి అందరూ.
మంగళవారం.
కొడుకులారా ఎలినత్తున్నప్పా అన్నాడు. ఆ రాజు తయారయ్యి కత్తులు కరవళ్ళు చేత పట్టుకొని రాజు ముందుకు 3 అడుగులు వేయంగా కొడుకు రత్నకాల మహారాజు బిడ్డ పుష్పలత ఇక తండ్రి బయటకు వచ్చినారు. ఓ దేవుడా,
తండ్రి బేడికి వచ్చినారు ఓ దేవుడా,
తండ్రి బయటకు వచ్చినారు ఓ నాయనా,
తండ్రి బేడికి వచ్చినారు ఓ దేవుడా.
నాయనా బిడ్డ పుష్పలత
ఏమిరోరి నాయనారా ఓ నాయనా,
ఏడోరి నాయనా ఓ నాయనా,
ఏమిరోరి నాయనారా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతావే ఓ నాయనా,
ఎక్కడ వెళ్ళిపోతావే ఓ నాయనా.
ఓ నాయనా.
బిడ్డ
చిన్ననాటి గోల మమ్మల్ని ఇడిచి ఇంట్లో కాలు బయట పెట్టలేదు నానా. ఇయ్యల్లా ఇడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతున్నావు నాయనా. నువ్వు తినని అన్నం మేము తినలేదు నానా. నానా నీ చేత గోరు ముద్దలు తిన్నావు నాయనా. నువ్వు ఎక్కడెళ్ళిపోతా ఉన్నావు నాయనా?
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతా ఉన్నావు నాయనా?
నా బిడ్డ రావే బిడ్డో, ఇక దాయగల్లా బిడ్డ, నువ్వు ఎడవోకు బిడ్డ, ఇక తొడవోకు బిడ్డ, నేను పోనొక్క గడియే, ఇక రానొక్క గడియే, ఇక అక్కడొక్క.
బిడ్డ రావే బిడ్డ, దయగల్లా బిడ్డ, ఎడవోకే బిడ్డ, చూడవోకే బిడ్డ, ఓనక్క గడియా రానక్క గడియా.